ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి కాలం అన్ని విధాలా బాగున్నది. చేసే వ్యాపారంలో కలిసి వస్తుంది. అనుకోని ధనం రావచ్చు. గృహంలో అలంకరణ వస్తువులు కొంటారు. విందు భోజనం చేస్తారు. దైవ దర్శనం చేస్తారు. పడమర వైపు ప్రయాణాలు చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. తండ్రి ఆరోగ్యం బాగుంటుంది. వస్తువులతో జాగ్రత్త. పసుపు రంగు వస్త్రాలు, హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దర్శనం ఉత్తమం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం దక్షిణ దిక్కు ప్రయాణం చేస్తారు. ఉత్తరం వైపు నుండి శుభవార్తలు వింటారు. సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. నూతన విద్యను నేర్చుకుంటారు. కొంత తెలియని అశాంతి. మేనమామల ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు. తండ్రి జీవితంలో మంచి మార్పులు. తల్లికి నూతన వస్త్రాలు కొంటారు. కళారంగంలోని వారికి బాగుంటుంది. పట్టు వస్త్రాలు, మహాలక్ష్మి ఆరాధన ఉత్తమం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు విదేశీ ప్రయాణం గురించి ఆలోచిస్తారు. తండ్రితో కలిసి దూర ప్రయాణం చేస్తారు. వృద్ధుల ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు. గృహంలో మంచి మార్పు. వాహనాలతో జాగ్రత్త. మందులు వాడే అవకాశం ఉన్నది. ఒక విషయంలో చెడ్డ పేరు రావచ్చు. దేవాలయాలను దర్శిస్తారు. ఆకుపచ్చ వస్త్రాలు, శివాలయ దర్శనం ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు దైవ దర్శనం చేస్తారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. నూతన కుటుంబంతో పరిచయం. వృక్షాలకు దానాన్ని ఖర్చు చేస్తారు. పదవిలో మార్పులు. సముద్రం, నదీ జలాల వద్ద సంచారం చేస్తారు. నూతన బాధ్యతలు పెరుగుతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. బంధువుల రాక ఆనందం కలిగిస్తుంది. నీలం రంగు వస్త్రాలు, శివాలయ దర్శనం ఉత్తమం. తదుపరి సింహరాశి. ఎక్కువగా ఆలోచిస్తారు. వాహనాలతో జాగ్రత్త. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. తండ్రి తాలూకా బంధువులు వస్తారు. దేవాలయాలను దర్శిస్తారు. ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. లౌక్యం నేర్చుకోవాలి. వ్యాపారంలో లాభాలను పొందుతారు. ఒంటరి ప్రయాణాలు వద్దు. పసుపు రంగు వస్త్రాలు, వైష్ణవ దేవాలయ దర్శనం ఉత్తమం.
తదుపరి కన్యారాశి. అదృష్టవంతమైన కాలం. గృహంలో నూతన వస్తువులు కొంటారు. భార్యాభర్త వలన లాభం. నూతన ఉద్యోగంలో చేరతారు. అధికారుల సహకారం లభిస్తుంది. కొత్త మొక్కలు నాటుతారు. గృహంలో మంచి మార్పులు. అధికారంలో ఉన్న వారి వలన ధనలాభం. పట్టు వస్త్రాలు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఉత్తమం. తదుపరి తులారాశి. శత్రువులను జయిస్తారు. ధనాగమనం. దూర బంధువులు వస్తారు. వ్యాపారంలో ఉన్నత స్థితి. విందు భోజనం చేస్తారు. నూతన వాహనంలో ప్రయాణాలు చేస్తారు. పిల్లల అభివృద్ధి గురించి ఆలోచిస్తారు. దేవాలయాల దర్శనం చేస్తారు. బంధువుల రాక ఆనందం కలిగిస్తుంది. ఆకుపచ్చ వస్త్రాలు, సూర్యుని ఆరాధన ఉత్తమం. తదుపరి వృశ్చిక రాశి. కాలం అన్ని విధాలా బాగున్నది. పిల్లల గురించి ఆలోచిస్తారు. నూతన బాధ్యతలు పెరుగుతాయి. సంతోషంగా కాలం గడుపుతారు. నూతన వస్తువులకు ధనాన్ని ఖర్చు చేస్తారు. గృహంలో మార్పులు. కళారంగంలోని వారికి అనుకూలమైన కాలం. మందులు వాడే అవకాశం ఉన్నది. బంధువుల ప్రవర్తన చిరాకు కలిగిస్తుంది. సింధూరం రంగు వస్త్రాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఉత్తమం. తదుపరి ధనస్సు రాశి. స్థానాచలనం. తెలియని ఆందోళన. కళారంగంలోని వారికి మంచి కాలం. తండ్రికి అదృష్టం. వ్యాపారంలో మార్పులు చెయ్యాలని ఆలోచిస్తారు. భూమి పొలాల విషయముల గురించి ఆలోచిస్తారు. ధనం విషయంలో జాగ్రత్త. పాత వస్తువులు అమ్మివేస్తారు. పసుపు రంగు వస్త్రాలు, విష్ణు సహస్రనామం పఠించడం ఉత్తమం. తదుపరి మకర రాశి. దివ్యమైన కాలం. అనుకోని ధనం వస్తుంది. నూతన వ్యక్తుల పరిచయం. తూర్పు వైపు ప్రయాణాలు చేస్తారు. ఒకరి ఆరోగ్యం విషయం గురించి ఆలోచిస్తారు. మంచి పేరు వస్తుంది. పిల్లల విషయంలో అభివృద్ధి. బంధువుల రాక ఆనందం కలిగిస్తుంది. ఋగ్వేదం పఠిస్తారు. నీలం రంగు వస్త్రాలు, శివాలయ దర్శనం ఉత్తమం. తదుపరి కుంభరాశి. తూర్పు దక్షిణ దిక్కు ప్రయాణాలు చేస్తారు. జాగ్రత్తగా మాట్లాడాలి. బంధువుల ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు. నూతన విద్యలో ప్రవేశిస్తారు. హోమియోపతి మందులు వాడే అవకాశం ఉన్నది. కళారంగంలోని వారికి బాగుంటుంది. పిల్లల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. నీలం రంగు వస్త్రాలు, శివాలయ దర్శనం ఉత్తమం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఆరోగ్యం జాగ్రత్త. మీ మాటలకు విలువ పెరుగుతుంది. తల్లిదండ్రుల వద్దకు వెళ్తారు. దైవ దర్శనం చేస్తారు. మందులు వాడే అవకాశం ఉన్నది. దూర ప్రయాణాలు చేస్తారు. విందు భోజనం చేస్తారు. కళారంగంలోని వారికి అదృష్టం. కుటుంబంలో శుభకార్యం. గ్రామదేవత దర్శనం, పసుపు రంగు వస్త్రాలు ఉత్తమం.
ఇలానే ప్రతి వారం వారఫలాల గురించి తెలుసుకోవడానికి మా సనాతన సంప్రదాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.